ఫ్రెండ్స్, హైద్రాబాద్ కి భారీ హెచ్చరిక, దయచేసి బయటికి రావద్దు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ప్రజలు ఎందుకు బయటికి రావద్దు, అసలు ఏం జరిగింది హైదరాబాద్ లో అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. ఫ్రెండ్స్, హైదరాబాద్ లో ఎన్నడూ లేనంత వాన కురుస్తోంది. ఆకాశం నుంచి నీళ్లు కుమ్మరిస్తున్నట్లు, మేఘాలకు చిల్లు పడినట్లు నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. అయితే కుమ్యులో నింబస్ మేఘాలతో రాజధాని ప్రాంతం అంతా చీకట్లు కమ్ముకున్నట్లు వాతావరణం మారిపోయింది. వాటర్ ఫాల్స్ దగ్గర ఎంత నీటి ధార ఉంటుందో అంత ఎత్తున నీళ్లను కుమ్మరిస్తోంది ఆకాశం. దీంతో నగరంలో వీధులన్నీ జలమయం అయ్యాయి. భారీ వరద కారణంగా రోడ్లు, వాగులు నదులను తలపిస్తున్నాయి. అదేవిధంగా మొదలైన వర్షం మొదలైన వాన ఆగకుండా కంటిన్యూగా కురుస్తూనే ఉంది. భారీ వర్షానికి దూరంలో ఉన్న వాహనాలు, బిల్డింగ్లు కూడా కనిపించే పరిస్థితి లేదు. నాలాలు పొంగుతున్నాయి. పట్టపగలే సాయంత్రం అయినట్లుగా మారిపోయింది పరిస్థితి. అయితే దీంతో పోలీసులు వాహనదారులకు, హైదరాబాదీలకు సూచనలు చేశారు. అయితే భారీ వర్షం కురుస్తుండటంతో ఇళ్లలో ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళొద్దని సూచించారు హైదరాబాద్ సిటీ పోలీసులు. అదేవిధంగా ఆఫీసులో ఉన్న వాళ్ళు వర్షం నిలిచే వరకు బయలుదేరవద్దని హెచ్చరించారు. భారీగా వరద పారుతుండటంతో రోడ్లపైన వాహనాలు కొట్టుకుపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉండడంతో వర్షం కాస్త రిలీఫ్ ఇచ్చిన తర్వాతే బయటకు బయలుదేరాలని సూచించారు పోలీసులు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.